మొన్న ఆ మధ్య ఓ వర్క్షాప్ కోసం నెల్లూరు వెళ్తే ఒక ఆయన భయపెట్టేశాడు. యో మల్లికార్జున, ఏందయ్యా నువ్వా ఇంకా హ్యాండ్ రైటింగ్ అనే? ఒక పక్కన ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ అని, చాట్ బాట్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటా ఉంటే ఇంకా హ్యాండ్ రైటింగ్ అంటావా? బలపడి ఉండవు నువ్వా? యో చూసుకోయా. <laughs> అంగపర్.
Sweden has taken note and been the first country to kick tech out of the classroom, reinvesting in books, paper and pens. Bill Gates himself said that devices have a lousy record in the classroom. Mark Zuckerberg went to a tech-free school in Boston. Steve Jobs didn't let his own children use iPads. UNESCO says moderation should be the key word relating to classroom tech use.
ప్రపంచానికే ఎడ్యుకేషన్కి తలమానికంగా ఉండే స్వీడన్ లాంటి దేశాల్లో కూడా కంప్యూటర్లని, ట్యాబ్లని పక్కన పడేసి చిన్నపిల్లలు నేర్చుకునేటప్పుడు ఆ లెర్నింగ్ సిస్టంలో వాటికి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు. పెన్ను, పెన్సిల్, నోట్బుక్తో నేర్చుకునే విధానం చాలా చాలా ఎఫెక్టివ్గా అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో కూడా హ్యాండ్ రైటింగ్ అవసరం.